ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త. సో ముఖ్యంగా ఈ లిస్ట్లో ఉన్న ధరలన్నీ కూడా ఒకసారిగా అయితే తగ్గాయన్నమాట. వేడి వేడి ధరలు తగ్గుతున్నాయి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ముఖ్యంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో GST సవరణ చేయడం అయితే జరిగింది కదా. ఈ మేరకు కొత్త ధరలు అనేది, సో వాటిలో సబ్బులు ఉన్నాయి, షాంపులు ఉన్నాయి, బేబీ డైపర్లు ఉన్నాయి, టూత్పేస్ట్లు, రేజర్లు ఉన్నాయి, ఇక లోషన్, బాడీ లోషన్లు ఉన్నాయి, ఉత్పత్తులు ఇవన్నీ కూడా తగ్గుతుంది అనమాట. సెప్టెంబర్ ఇరవై రెండు అంటే ఈరోజు సో ముఖ్యంగా నుంచి అమలు చేస్తామని కూడా కంపెనీలు అయితే వెల్లడించడం జరిగింది. సో ఇందుకు సంబంధించి సో ఎలా ఎలాంటి వాటిని ఏంటనేది పోర్ట్ఫోలియోలోని విక్స్ యాక్షన్ సంబంధించి ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ ధరను వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు అరవై తొమ్మిది రూపాయల నుంచి అరవై నాలుగు రూపాయలకు తగ్గించడం జరిగింది. ఎందుకంటే GST అనేది పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గింది కాబట్టి రేట్లు కూడా తగ్గుతున్నాయి. అదేవిధంగా head and shoulder cool menthol సంబంధించి మూడు వందల ఎంఎల్ అంటే బాటిల్ ఉంటుంది, ధర వచ్చేసి మూడు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలకు తగ్గించారు. అదేవిధంగా స్మూత్ అండ్ సిల్క్ సంబంధించి డెబ్బై సెవెంటీ ఎంఎల్ సంబంధించి ధర వచ్చేసి ఎనభై తొమ్మిది రూపాయల నుంచి డెబ్బై తొమ్మిది రూపాయలు. ప్యాంటీన్ అంటే షాంపూ హెయిర్ ఫాల్ కంట్రోల్ సంబంధించి, అదేవిధంగా ప్యాంటీన్ షాంపూ డీప్ రిపేర్ అంటే ఇందులో మూడు వందల నలభై ఎంఎల్ బాటిల్ డబ్బు ఉంటుంది కదా, దాని ధర వచ్చేసి నాలుగు వందల పది రూపాయల నుంచి మూడు వందల యాభై ఐదు రూపాయలకు తగ్గిందనమాట. ప్యాంపర్స్ డైపర్స్, అదేవిధంగా జిల్లెట్ షేవింగ్ క్రీము, అదేవిధంగా ముప్పై గ్రాములు ధర వచ్చేసి నలభై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయలకైతే తగ్గించారు. ఇక అదేవిధంగా జిల్లెట్ షేవింగ్ బ్రష్ అనేది ఎనభై ఐదు రూపాయల నుంచి డెబ్బై రూపాయలకు తగ్గించింది అనమాట. Oral B every care tooth brush ధర వచ్చేసి ముప్పై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయలకైతే తగ్గించడం జరిగింది అనమాట. సో ఇక ఎందుకంటే సో ఈ రోజు నుంచి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తున్నాయి కాబట్టి. మరొకటి ఇక ఇందులో వచ్చేసి ఇమామి తన బోరోప్లస్ యాంటీసెప్టిక్ క్రీమ్ ఉంది కదా, ఎనభై మిల్లీ మిల్లీ లీటర్లకు సంబంధించి అది ధరను వచ్చేసి నూట అరవై రూపాయల నుంచి నూట యాభై ఐదు రూపాయలకు. నవరత్న ఆయిల్ ఆయుర్వేద కూల్ బాటిల్ ఉంటుంది కదా, so one eighty milli M L సంబంధించి అదే ధర వచ్చేసి నూట యాభై ఐదు రూపాయల నుంచి నూట నలభై ఐదు తగ్గింది. అదేవిధంగా డెర్మికూల్ ఫ్రీక్లీ ఇదైతే హీట్ పౌడర్ మెంతాల్ అంటే నూట యాభై గ్రాములకు సంబంధించి ధర వచ్చేసి నూట యాభై తొమ్మిది రూపాయల నుంచి నూట నలభై తొమ్మిది రూపాయలకు తగ్గిందనమాట. అదేవిధంగా craze king gold ayurvedic oil వచ్చేసి వంద ఎంఎల్ సంబంధించి నూట తొంభై రూపాయల నుంచి నూట డెబ్బై ఎనిమిది రూపాయలకు. జెండు బామ్ వచ్చేసి ఇరవై ట్వంటీ ఫైవ్ ఎంఎల్ సంబంధించి నూట ఇరవై ఐదు రూపాయల నుంచి నూట పద్దెనిమిది తగ్గింది. జెండు సోనా చండి ఏదైతే చవన్స్ ప్లస్ వచ్చేసి తొమ్మిది వందల గ్రాములు ధరను వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు రూపాయల నుంచి మూడు వందల అరవై అంటే అరవై ఒకటి రూపాయలకల్లా తగ్గింది అనమాట. సబ్బుల్లోను ఇమామి బోరో ప్లస్లోను ఈ రేట్లు అనేది ఒకసారిగా అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఎందుకంటే కొనేటప్పుడు అయినా రేట్లు అనేది తగ్గాయి కాబట్టి చూసుకుని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. షాపింగ్ మాల్స్ కావచ్చు, ఈ రేట్లు అనేది తగ్గాయి అనమాట. అదేవిధంగా ఇక దిగ్గజ హెచ్యుఎల్ కూడా డవ్ ఎయిర్ ఫాల్ షాంపూ వచ్చేసి ఇక్కడ మూడు వందల నలభై ఎంఎల్ సంబంధించి ధరను వచ్చేసి నాలుగు వందల తొంభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు. డవ్ సీరం బాల్ వచ్చేసి డెబ్బై ఐదు గ్రాములు ఉంటుంది. ఆ ధర వచ్చేసి నలభై రూపాయల నుంచి నలభై రూపాయలు తగ్గింది. Clinic Plus and Dove shampoo అంటే లాంగ్ షాంపూ వచ్చేసి మూడు వందల యాభై ఐదు ఎంఎల్ సంబంధించి మూడు వందల తొంభై మూడు నుంచి మూడు వందల నలభైకి. అదేవిధంగా సన్సిల్క్ బ్లాక్ షైన్ షాంపూ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు, ధర వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలకి తగ్గింది. సబ్బులలో లైఫ్ బాయ్ డెబ్బై ఐదు గ్రాముల నుంచి నాలుగు సబ్బులు ప్యాక్ ధర వచ్చేసి అరవై ఎనిమిది రూపాయల నుంచి అరవై రూపాయలకు. అదేవిధంగా లక్స్ ఏదైతే రేడియం గ్లో సోప్ వచ్చేసి డెబ్బై ఐదు గ్రాములు నాలుగు సోపు ఉంటాయి. వీటి ధర వచ్చేసి తొంభై ఆరు రూపాయల నుంచి ఎనభై రూపాయలకి ఇలా తగ్గించడం జరిగింది. క్లోజప్ టూత్ పేస్ట్ వచ్చేసి నూట యాభై గ్రాముల ధర వచ్చేసి నూట నలభై ఐదు రూపాయల నుంచి నూట ఇరవై తొమ్మిది రూపాయలకైతే తగ్గించడం అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా రేట్లు అనేది ఈ రోజు నుంచి అదే అందుబాటులో అయితే ఉంటాయన్నమాట.